హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొబ్బర్లు కూర ఎలా వండాలో నేర్చుకుందామండి. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసిన తర్వాత మనం కడిగి కోసి పెట్టుకున్న బొబ్బరి ముక్కల్ని అలాగే ఒక ఉల్లిపాయ తరిగిన ముక్కలను కూడా కలుపుకోవాలండి. ఆ తర్వాత దానికి సరిపడా పసుపు పసుపును కలుపుకున్న తర్వాత అదేవిధంగా ఆ కూరకు సరిపడా ఉప్పును కూడా సాల్ట్ని వేసుకోవాలండి. ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దానికి స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకుని ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ముక్కలు బాగా మగ్గిన తర్వాత దానిలో నుంచి మనకి నూనె బయటకు వచ్చే విధంగా చూసుకుని అప్పుడు మనం నూనె బయటకు వచ్చిన తర్వాత కూరలోకి మనము కారం వేసుకోవాలండి. అదేవిధంగా కారంతో పాటు బాగా వేగిన తర్వాత ఒక స్పూను పొడి మసాలాను కూడా వేసుకుంటే మనకి బొబ్బర్ల కూర రెడీ అవుతుందండి. Thank you to all.